హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియోలో ఎప్పుడు మనం చేసుకునే గోధుమ పిండి రోటీలు కాకుండా ఈసారి సూపర్ సాఫ్ట్గా అండ్ చిన్నపిల్లలు కూడా ఈజీగా తినగలిగేలా కాల్షియం రిచ్గా ఉండే రాగి పిండితో హెల్దీ ప్రాసెస్లో బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా సాల్ట్ లేకుండా టేస్టీగా తినగలిగేలా రాగి రోటీలు చేసి చూపిస్తున్నాను. సో ఈ రాగి రోటీలు చేసుకోవడానికి స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులో ఒక కప్ మజ్జిగను వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మజ్జిగను ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇలా మజ్జిగ కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో ఒక కప్ రాగి పిండిని వేసుకోవాలి. మనం మజ్జిగ వేసుకున్న కప్పుతోనే ఈక్వల్ క్వాంటిటీలో రాగి పిండిని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని కొంచెం స్ప్రెడ్ చేసుకొని దీనిపైన లిడ్ పెట్టి ఒక 30 సెకండ్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూతను తీసి స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ ప్లేస్లో మజ్జిగ వేసి చేస్తున్నాను కదా, సో రోటీస్కి టేస్ట్ అనేది బాగానే పడుతుంది, అందుకని నేను సాల్ట్ అయితే వేయట్లేదు. ఈ రాగిపిండి కొద్దిగా చల్లరాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉడికించుకునే రాగిపిండిని అందులో వేసుకోవాలి. ఈ రాగిపిండి కంప్లీట్గా చల్లగా అవ్వకముందే మొత్తం పిండిని చేత్తో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రోటీలు కూడా మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ తీసి మరొకసారి ఈ రాగిపిండిని చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనకి రోటీకి కావాల్సిన రాగిపిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ తీసుకున్న ఇలాంటి చాపింగ్ బోర్డ్ కానీ లేదంటే చపాతీ చేసుకున్నది కానీ తీసుకొని దానిపైన ఫస్ట్ కొద్దిగా రాగిపిండిని వేసి ఈ రాగి ముద్దని దానిలో డిప్ చేసి చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. వీటిని మనం గోధుమ పిండి చపాతీలు చేసుకున్నట్టు గట్టిగా పామేయకూడదు, పై పైన నిదానంగా పాముకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఇప్పుడు ఇలాంటి లిడ్ కానీ లేదంటే బాక్స్ కప్ కానీ తీసుకొని ఇలా రోటీ పైన పెట్టి అరుచుకొని చుట్టూ ఉన్న ఎక్స్ట్రాస్ని తీసేసుకోవాలి. ఇలా తీయడం వల్ల రోటీ రౌండ్గా రావడంతో పాటు బాగా పొంగుతుంది కూడా. చూసారు కదా, రోటీని మరీ పల్చగా కాకుండా ఈ మందంలో చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన రోటీ కాల్చుకోవడానికి తవాన్ పెట్టుకొని దాన్ని ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు రోటీని దానిపైన వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకొని ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుంటే రోటీ పూరీలా పొంగుతుంది. సో ఇలానే మిగిలినవి కూడా చేసుకోవాలి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు రోజు లంచ్లో రైస్ ప్లేస్లో ఇలా రాగి రోటీల్ని దాంతోపాటు ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ ఉన్న ఒక కర్రీని పెట్టుకొని తింటే చాలా మంచిది. సో ఈ రాగి రోటీలతో పాటు ఒక వెజిటేబుల్ సలాడ్ తినడం హెల్త్కి చాలా మంచిది. సో ఈ సలాడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న కీరా pieces, carrot pieces, beetroot pieces వేసుకొని వీటితో పాటు ఉల్లి ముక్కల్ని కూడా వేసుకోవాలి.
ఇందులో టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసి ఇప్పుడు అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న రాగి రోటీకి కాంబినేషన్గా బీరకాయ అండ్ మిల్ మేకర్ కర్రీని చేసి పెట్టుకున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.